భాగంగా ఏలూరుపాడు వచ్చి మరి doctor B doctor B R Ambedkar గారి మరి అసోసియేషన్ యువజన సంఘం వారు ఏర్పాటు చేసుకున్న అంబేద్కర్ విగ్రహం పక్కనున్న బ్యానర్ని మరి దానున్న గెడను కూడా మరి అక్కడ తీసివేసి కొంతమంది మరి కేరింతలు కొడుతూ అంబేద్కర్ని అవమానపరిచిన జాడలు ఈ రోజు కూడా తెలుస్తున్నాయి. అందరూ కూడా కళ్ళారు చూశారు. ఈ రోజు ఎమ్మెల్యే గారు మరి వాటర్ బాటిల్ పట్టి నడవడానికి కూడా మరి అవకాశం ఇచ్చిన ఆయన మరి ఈరోజు ఆయన అమృత హస్తాలతో గెడను లాగి అంబేద్కర్ని అవమానపరిచి మరి అంబేద్కర్ ఇష్టల్ని అవమానపరిచినట్టుగా మరి జాతిని అవమానపరిచిన జాడలు మీ అందరూ కనపడుతున్నాయి. ఈ రోజుకి ఏడు రోజులు అవుతుంది. ఈ రోజు కూడా మరి అంబేద్కర్ గారి ఆశయాల్ని మేము కూడా ముందుకు తీసుకెళ్తున్నామని అంటున్నారు. కానీ ఈ రోజు కూడా ఆయన అంబేద్కర్ గారికి జరిగిన అన్యాయం జరిగింది, నేను తప్పు జరిగిందని ఈ రోజు కూడా ఎక్కడా చెప్పుడు జాడలేదు. దీని మీద మరి మా ఎస్సీ కుర్రాళ్ళందరూ కూడా మరి అన్ని కులాల వారు కూడా మరి మేము ఐక్యతగా మరి శాంతియుతంగా కార్యక్రమాలు చేస్తుంటే మా ఇళ్ళ దగ్గర పోలీసులు పెట్టి, మా ఇళ్ళ దగ్గర పికెట్లు పెట్టి, మా ఊర్లో N forty four one forty four సెక్షన్లు పెట్టి మమ్మల్ని భయపెడుతున్నారు. మేము భయాలకు జడము. మేము అంబేద్కర్ కోసం మరి ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, మేము ప్రాణాలు పోయినా మరి మేము ఒప్పుకుంటాం, కానీ అంబేద్కర్ ఇష్టలకి అంబేద్కర్ గారికి అవమానపరిచే ఊరుకోం. ఒక జోసఫ్ని మరి రంజిత్ కుమార్ని మీరు టార్గెట్ చేశారు. ఎంతో మంది రాష్ట్రంలో అందరూ జోసఫ్లు ఉన్నారు, అందరూ రంజిత్లు ఉన్నారు. మీరు తక్కువ అంచనా వేస్తున్నారు. మరి కొంతమంది అయితే మేము పర్సంటేజ్ ఇంత, మీరింత అని అంటున్నారు. రెచ్చగొట్టే మాటలు మాత్రం మీరు మాట్లాడటం చాలా దారుణం. అంబేద్కర్ రాజ్యాంగం రాసింది అందరి కోసం, అంబేద్కర్ అందరి వాడు. మరి ఆయన అవమానపరిచినందుకు మీరు తక్షణమే మరి క్షమాపణ చెప్పాలి. మరి ఆయన మీద మరి మరి ముఖ్యమంత్రి గారు వెంటనే సమాధానం చెప్పాల్సిన బాధ్యత కూడా ఉంది. మరి ఇటువంటి అవమానాలు పడటం మేము ఊరుకోం. దీన్ని చేసే వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా మేము ఉద్యమాలు చేసి మరి అంబేద్కర్కి జరిగిన అన్యాయాన్ని మేము మరి జరిగిన అవమానాన్ని ఆయనకి న్యాయం జరిగే వరకు కూడా మేము పోరాడతామని కూడా తెలియజేస్తూ ఏలూరుపాడులో మరి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ రీత్యా మరి భీమవరంలోనే అన్ని కార్యక్రమాలు కూడా చేస్తామని, మీరు చంపినా మేము రోడ్ల మీద కదలమని కూడా రెండు రోజుల్లో మరి కార్యక్రమానికి స్పందన రాకపోతే రాష్ట్రంలో ఉన్న మెయిన్ నాయకులు, దళితులు, దళిత క్రైస్తవులు, అన్ని కులాల వారు కూడా ఈ భీమవరం చేసుకొని మరి ఇక్కడికి వచ్చి మరి ఉద్యమాన్ని బలోపేతం చేద్దామని కూడా మీకు తెలియజేస్తూ నేను జై భీమ్ తెలియజేస్తాను. జై భీమ్.